అందరికీ నమస్కారం. అలానే ఈరోజు సాంబశివరావు గారు ఒక తీర్మానం ప్రవేశపెట్టడం, దానికి మీరు అందరూ కూడా ముక్తకంఠంగా ఏకీభవించడం మీ అందరూ ధన్యవాదాలు. మనమందరం సత్తెనపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అనే దానికి ఎలా అయితే సంఘీభావం తెలియజేశారో, రేపు రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి మనమందరం కూడా ఇలానే ముక్త కంఠంతో ఏకాభిప్రాయంతో మనం అందరం కష్టపడి పనిచేయాలి. ఈరోజు సత్తెనపల్లి రూరల్ మండల ఆఫీసులో మండల అధ్యక్షులు నాదెండ్ల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని సమన్వయ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమన్వయ మీటింగ్ సారాంశం ఏంటంటే, నన్ను పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గానికి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా, నియోజకవర్గానికి సమన్వయకర్తగా అపాయింట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాలు, ఒక టౌన్లో ఇలాంటి మీటింగ్లు ఏర్పాటు చేసి మనమందరం మండల స్థాయిలో ఇక్కడ సమావేశమయ్యాము. రేపు రాబోయే రోజుల్లో దాదాపు బుధవారం, గురువారం నుంచి ప్రతి గ్రామంలో కూడా ఇలానే ఒక కమిటీగా గ్రామ కమిటీ కూర్చొని సమన్వయ కమిటీ వేయాలి. ఇప్పుడు మండల కమిటీలు వేశారు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో. రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు, వీరిద్దరూ కూర్చొని సత్తెనపల్లికి ఏ అభ్యర్థి, పెదకూరపాడుకి ఏ అభ్యర్థి, నరసరావుపేటకి ఏ అభ్యర్థి, చిలకలూరుపేటకి ఏ అభ్యర్థి, ఇలా వాళ్ళు కూర్చొని అభ్యర్థులను ప్రకటించాలి. బీ ఫామ్లు ఇవ్వాలి. ఆ బీ ఫామ్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు రెండు పార్టీలకు సంబంధించిన ఉమ్మడి అభ్యర్థిగా మనం భావించాలి. ఎవరికైతే వీరిద్దరు కూర్చొని బీ ఫామ్ ఇచ్చారో వాళ్ళ కోసం ఎలాంటి సంకుచన లేకుండా వాళ్ళ ఇరువురు ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ అభ్యర్థికి మనం శక్తి వంచన లేకుండా, ఎలాంటి కల్మషం లేకుండా మనం పనిచేసి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలి. జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకోవాలి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే మన పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, మేమందరం నియోజకవర్గాల వారీగా కష్టపడ్డ వాళ్ళు ఉన్నాము. జన ప్రజారాజ్యం దగ్గర నుంచి ఈ రోజు దాకా రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మెగా ఫ్యామిలీని నమ్ముకొని వారి కోసమే పనిచేస్తూ వారి కుటుంబమే మా కుటుంబం అనుకొని మేము బ్రతుకుతా ఉన్న వాళ్ళు ఉన్నాం. మేము సమర్థులుగా ఉన్నాం.
మేము ఎమ్మెల్యే టికెట్ ఆశించడంలో తప్పులేదు, అదేమి అడగరాని నేరం ఘోరమేం కాదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకంటే కూడా పొరుగురు నుంచి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేస్తామన్న వాళ్ళకంటే కూడా మేము స్థానికంగా పుట్టి స్థానికంగా ఉండి మేము పుట్టిన ఊరికి, మేము పుట్టిన గ్రామాలకి, మా చదువుకున్న గ్రామాలకి, మా పక్కనున్న గ్రామాలకు కూడా మా జీవితంలో మేము సంపాదించిన దాంట్లో ఎంతో కొంత పది మందికి మేలు చేసామని తప్పితే మేము ఎవరికి కీడు చేయలేదు. వీళ్ళు ఎక్కడ వాళ్ళో తెలియదు, ఎక్కడెక్కడో వేరే వేరే వాళ్ళ ఊర్లో గెలవలేక ఇక్కడికి వచ్చి మనమే పెత్తనం చేస్తూ ఉంటారు. మన దగ్గర ఎమ్మెల్యేలు అవుతా ఉన్నారు. ఆ రోజు వావిలాల గోపాలకృష్ణయ్య గారు స్వతంత్రంగా పోటీ చేసి నాలుగు మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా అయ్యారు. ఆ తర్వాత రోజుల్లో పరాయి పాలకుల బానిసత్వం బతుకులు తప్పుతున్నాం బతుకుతున్నాం తప్పితే మనం స్వతంత్రంగా మన పార్టీ, మన ప్రాంతం మనిషి, మన ఎమ్మెల్యే మనవాడు, మన ఊరు పక్కవాడు అని చెప్పుకునే దౌర్భాగ్యం చెప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. కాబట్టి మేము ప్రయత్నం చేస్తున్నాము, ప్రయత్నం చేయటంలో తప్పు లేదు. రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయానికి మనం అందరం కట్టుబడి ఉన్నాం. ఈలోగా మన పార్టీ జెండా మనదే, మన ప్రయత్నం మనదే, మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఇంకొక విషయం కూడా గమనించండి, మీరందరూ కూడా మీరు గ్రామాల్లో కూడా చర్చించాలి, పది మందికి ఈ విషయాన్ని తెలియజేయాలి. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో కేవలం పొత్తు మాత్రమే పెట్టుకుంది. జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీలో విలీనం చేయలేదు. రేపు రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ ఇలానే పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తారు. రేపు రాబోయే రోజుల్లో కూడా, రేపు రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎలక్షన్లో కూడా ఆయన వాటాగా ముఖ్యమంత్రి కూడా తీసుకుంటాడు. రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరానికి ఆయనే ఆంధ్రప్రదేశ్కి పూర్తి త్రయంగా ముఖ్యమంత్రిగా కూడా ఉంటాడు. ఆ రోజు బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు రెండు స్థానాలతో ఉన్నప్పుడు వాజ్పేయి నవ్వారు, మీకేంటి రెండు సీట్లు ఏంటి, భారతదేశానికి ప్రధానమంత్రి ఎలా అవుతారు అని. ప్రధానమంత్రి అప్పుడున్న వాజ్పేయి గారు చెప్పారు, మీరు అలానే నవ్వుతా ఉండండి, భారతదేశం అంతా పువ్వు వికసిస్తుంది అని చెప్పాడు. అలానే వికసించి ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశం మొత్తం కూడా ఇప్పుడు రెండోసారి ప్రధానమంత్రి అయిపోయి మూడోసారి కూడా ప్రధానమంత్రి కావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలానే మనం అందరం కూడా ఒక్కరోజు ఆలోచించకూడదు. బీజేపీని డెవలప్ చేసుకోవడానికి మన తెలంగాణలో ఎన్నిసార్లు పోటీ చేశారు? నాలుగు స్థానాలు వాళ్ళు ఇప్పుడు ఎనిమిది స్థానాలకు వచ్చారు, నాలుగు పార్లమెంట్ స్థానాలకు వచ్చారు. మనం అంకుటి భావంతో ఒక్క రోజుతో ఏది జరగదు. మీరు మిరపతోట వేస్తారు, ఏ గాని కాయలు పూతలు రావు, పిందెలు రావు, కాయలు రావు కదా.
మొలకలు వేయాలి, విత్తనాలు వేయాలి, మొలకలు రావాలి, మొక్కలు కావాలి, చెట్లు కావాలి, పూతలు రావాలి, పిందెలు రావాలి, కాయలు కావాలి, పండాలి, కొయ్యాలి, ఎండబెట్టాలి. ఎంత ప్రక్రియ జరగాలిగా. అలానే మన పార్టీ కూడా డెవలప్ కావటానికి కొంత టైం పడుతుంది. ఆ దానికోసం ఓపికగా సహనంతో మనం వెయిట్ చేయాలి. మనం నమ్ముకున్న పార్టీని, మనం నమ్ముకున్న అధ్యక్షులు వారిని, ఆయన ఆశయాన్ని, ఆయన లక్ష్యాన్ని నమ్మి ఆయన కోసం పనిచేయాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి స్థానికంగా ఏ ఎమ్మెల్యే అయినా పర్వాలేదు, ఏ కులపోడైనా పర్వాలేదు అని వాళ్ళు ఓట్లేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ లోకల్ గా ఉన్న ఎమ్మెల్యే బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా ఏదైనా పర్వాలేదు, మేము చూసేది మేము చూసేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఫ్యాన్ ఇరిగేటట్టు ఓట్లు గుద్ది గెలిపించుకుంటున్నారు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా, ప్రజారాజ్యం దగ్గర నుంచి ఈ రోజు దాకా అక్కడ అక్కడ ముఖ్యమంత్రి కావాలని కోరుకోవట్లేదు. ఇక్కడ ఎవరు మన కులపోడు వస్తే వాడి గెలిపించాలనుకుంటున్నారు తప్పితే మన పార్టీ జనసేన పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక ఇన్ఛార్జిని ఇచ్చారు. పార్టీ లైన్ ఇది అన్నారు. ప్రతిమా ఉన్న ఐదు ఆరుగురు కూడా పక్కకు తప్పేసుకొని పార్టీ లైన్లో పనిచేస్తా ఉన్నారు. పార్టీ కోసమే పనిచేస్తారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇన్ఛార్జిని దా నిర్దాక్షిణ్యంగా మార్చేస్తా ఉన్నాడు. చిలకలూరుపేట వాడిని తీసుకెళ్లి గుంటూరులో వేసాడు, గుంటూరు వాడిని తీసుకెళ్లి ఒంగోలులో వేసాడు. ఎవడు నోరెత్తి మాట్లాడలేడు. ఎందుకు? ఆ పార్టీ అధ్యక్షుడు అంటే వాళ్ళ నమ్మకం, భయం మన దగ్గర ఉంది. ఆ విషయం లేదు. ఇప్పుడు తెలుగు జనసేన పార్టీ తరపు నుంచి బొర్రా అప్పారావు అనే అతన్ని సమన్వయకర్తగా ఇస్తే ఇక్కడున్న వాళ్ళు రకరకాల గ్రూపులుగా అయ్యి ఆ గ్రూపులు వాళ్ళు కూడా కూర్చొని మాట్లాడుకుని ఒక పరిష్కారం చేసుకొని ఈ జనసేన పార్టీని డెవలప్ చేద్దామని మీ అందరు కూడా గతంలో జరిగిన దానికి వదిలేసి మనం అందరం కలిసి పనిచేద్దామన్నా సరే వాళ్ళ మనసు కరగట్లేదు, వాళ్ళ ఆలోచన మారట్లేదు. వాళ్ళు పట్టిన దానికి మూడే కాళ్ళు అని చెప్పేసి ఆ ప్రయత్నం చేస్తానే ఉన్నారు. వాళ్ళు విడివిడిగా ఉంటానే ఉన్నారు. మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం, బొర్రా అప్పారావు అనేవాడు ఓన్లీ ట్రబుల్ షూటర్, సమస్యల్ని పరిష్కరించే వ్యక్తే, సమస్యల్ని సృష్టించే వ్యక్తి కాదు. ఆ రోజు కోడెల శివప్రసాద్కి నిమ్మకాయల రాజానికి పేచీ వస్తే నేను కూర్చొని పరిష్కారం చేశా. నిన్నగాక మొన్న హైదరాబాద్ లో ఎవరైతే ప్రేమ్ కుమార్ ఉన్నాడో బీజేపీ నుంచి జనసేనలోకి వచ్చాడు. బీజేపీలో ఉన్న వడ్డేపల్లి రాజేశ్వరరావు అనే వాళ్ళకి పేచీ ఉంటే వాళ్ళిద్దరి మధ్య కూర్చొని నేను పరిష్కారం చేసి ఆ ఎలక్షన్ చేసి వచ్చాను. ఎక్కడున్నా సరే, ఎందుకంటే నాకు ఒక కంపెనీ ఉంది, నలుగురు ఫిట్టర్స్ ఉంటారు, నలుగురు ఎలక్ట్రీషియన్స్ ఉంటారు. వాళ్ళందరి మధ్య వాడు ఒక మాట చెప్తాడు, ఈడో ఒక మాట చెప్తాడు, ఈడో ఒక మాట చెప్తాడు. వాళ్ళ మధ్య పేచీలు పెట్టకుండా వాళ్ళందరినీ సమన్వయం చేస్తేనే నాకు కంపెనీలో సరైన ప్రోడక్ట్ బయటకు వస్తుంది.
కాబట్టి నేను ఎప్పుడు కూడా నలుగురు వ్యక్తుల్ని కలిపి ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తా ఉంటా. నలుగురు వ్యక్తులు విడదీస్తే ఆ పని కూడా బయటకు రాదు. కాబట్టి ఎప్పుడు కూడా నలుగురు వ్యక్తులు కలిసి ఒక సమిష్టిగా, ఒక సమూహంగా కలిసి పనిచేసినప్పుడే మంచి రిజల్ట్ వస్తుంది. మనమందరం కూడా గ్రామాల్లో కూడా ఎవరికి వాళ్ళు మన ఒక్కళ్ళ భుజం మీద కండవా వేసుకొని వస్తే కాదు, మన పార్టీ బలపడాలి, మనం అధికారంలోకి రావాలంటే మనమందరం కూడా పది మందితో చర్చ పెట్టి పది మందిని మనం కడుపులో పెట్టుకుని కాపాడుకొని వాళ్ళకి మంచి చెడు విషయాలు చేసి కూడా నిరంతర ప్రక్రియ ఇది. ఏ ఒక్క రోజులో జరిగేది కాదు. మన స్వతంత్రం రావాలంటే కొన్నేళ్లు పట్టింది, వచ్చిన దాన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు కూడా కాపాడుకుంటానే ఉన్నాం. ఇది నిరంతర ప్రక్రియ. కాబట్టి గ్రామాల్లో కూడా మీరందరూ కూడా ఈరోజు కమిటీలు వేసాం. రేపు ఇంకా రాబోయే రోజుల్లో ఏ గ్రామంలో కూడా ఎవరన్నా మేము యాక్టివ్గా పనిచేస్తాము, మాకు ఈ కమిటీలో పదవిస్తే మేము ఇంకా ఉత్సాహం చేయగ ఉత్సాహంగా చేయగలమంటే గ్రామస్తులు వాళ్ళని ఎంకరేజ్ చేసి మా దగ్గర తీసుకురండి. వాళ్ళకి తగిన స్థాయిలో గుర్తింపిచ్చి మనం ఒకటే ఒకటి రేపు గ్రామ స్థాయిలో పొత్తులో భాగంగా ఎవరికి ఇచ్చినా సరే మన ఓట్లు మనం వేయటం ఒకటి, మన వాళ్ళ ఓట్లు వేయించడం ఒకటి, తర్వాత వేయలేని వాళ్ళు ఉంటారు, అవిటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ కూడా పోలింగ్ బూతుల దగ్గర తీసుకెళ్లి వేయించడం ఒకటి, పోలింగ్ శాతాన్ని పరీక్షించుకొని ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఇంకా పోలు కాని ఓట్లు ఎన్ని ఉన్నాయి అవి కూడా గమనించి అవన్నీ కూడా ప్రతి ఓటు కూడా మద్దతులో భాగంగా ఉన్న జనసేన తెలుగుదేశం మద్దతులో భాగంగా ఉన్న పార్టీకి ప్రతి ఓటు కూడా వేపిస్తేనే ఇప్పుడున్న దుర్మార్గపు ముఖ్యమంత్రిని వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా మనం వ్యతిరేకించగలం. ఏముందిలే చూద్దాం, ఏముందిలే వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు ఓట్లు వేస్తారంటే వాళ్ళు చేసే దౌ దౌర్జన్యాలకి, వాళ్ళు చేసే అకృత్యాలకి రేపు మరలా కనుక ఈ ప్రభుత్వం వస్తే మనమందరం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు గ్రామ గ్రామాన్ని కూడా మీరు ఆలోచన చేసి ఇంకా కూడా పార్టీని అభివృద్ధి చేయండి. దయచేసి ఒక మాట చెప్తా, మీ అందరు కూడా గ్రామ గ్రామాన్ని కూడా ఒక మాట చెప్పండి. ఇది ఎవరింటో పెళ్లి కాదు, మనకిష్టమైన పార్టీ, మనకిష్టమైన పవన్ కళ్యాణ్ గారు, మనకిష్టమైన మెగా ఫ్యామిలీ. దీని మీద నిజంగా ఇష్టం ఉంటే ఎవరికి బొట్టు పెట్టి పొలవాల్సిన అవసరం లేదు. ఫలానా చోట కార్యక్రమం జరుగుతుందంటే స్వతంత్రంగా వచ్చి కూర్చొని ఒక బాధ్యతగా తీసుకొని ఆ పార్టీ కార్యక్రమాన్ని నెరవేర్చి ఆ పార్టీ అభివృద్ధి కోసం నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడ సొల్లంతా చెప్తావు కదా, ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చొని మన పార్టీ గురించి, మన పార్టీ విధానాలు ఏంటి, రేపు భవిష్యత్తు ఏంటి అనేది నువ్వు ఒకటికి పదిసార్లు చెప్తే పది మందిలో నలుగురునన్నా నువ్వు మార్చగలవు. నలుగురునన్నా సరే మన పార్టీ వైపు ఆకర్షించగలిగి వాళ్ళని మన పార్టీ వైపు తీసుకురాగలవు. రేపు భవిష్యత్తు ఏంటి? పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు, మద్దతు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. రేపు మనకేం జరుగుతుంది? ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేనకి ఏదైతే సీట్లు పంపిణీ జరుగుతుందో రేపు ప్రతి గ్రామంలో కూడా ఏదైతే రేషన్ షాపులు ఉన్నాయో వాటి వాటాలు పంచుకోవాలి మనం. మనకు ఉన్నాయి కదా ఓట్లు, కందురూపాయలే ఉంది, మనకు ఉన్న ఓట్లో పదహారు వందల ఓట్లు ఉన్నాయి, అందులో మనకి ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయి. ఆ ఎనిమిది వందల ఓట్లు తగ్గట్టుగా మన వాటా మనం అడగాల వద్దా? మనం అక్కడ సర్పంచ్గా పోటీ చేయాలి, ఉప సర్పంచ్ అన్న కావాలి, ఎంపీటీసీ అన్న కావాలి. లేదు అనుకుంటే ఏదైతే ఇవన్నీ కూడా అవుతాయి. దాంతోపాటు ఎన్ఆర్జీఎస్ ఉన్నాయి, ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి, వీటన్నిటిలో కూడా మన వాటాలు సాధించాలంటే మనం ఒక గ్రామంలో బలమైన వర్గంగా ఎర్ర కండవాలు వేసుకొని మేమిది అని చూపించేటట్టు ఉండాలి. ఎప్పుడు కూడా మా వాటా ఇది, మా బలం ఇది అనే చూపించాలి. మన మిరపచేలో కూడా ఏదన్నా నాలుగు రకాల చెట్లు కాసినప్పుడు గమనిస్తా ఉంటావు, ఏ చెట్టు బలంగా కాసిందిరా, ఏ చెట్టు కాయలైతే రేపు ఇరక తీసిపోస్తే తాలు పోతే మనకు మిరపకాయలు ఎక్కువ పండిద్దిరా అని ఆలోచిస్తావా లేదా? అలానే దీని గురించి కూడా మనం అంత తీక్షణంగా మన చేను మిరపతోట ఎలా అయితే ఆలోచిస్తున్నామో, మన పార్టీ మన భవిష్యత్తు, మన గ్రామాల్లో మన గౌరవం ఉండాలంటే మన పార్టీ ఉండాలి, మన పార్టీ గౌరవంగా ఉండాలి. అది గౌరవం ఉన్నప్పుడు నిన్ను గౌరవిస్తాడు. కందురోడ్పాలెంలో జనసేనకు సంబంధించిన ఒక ఎనిమిది వందల ఓట్లు ఉన్నాయిరా అంటే రేపు జనసేన తెలుగుదేశం పొత్తులో ఎవరు వచ్చినా సరే ఆ ఎనిమిది వందల ఓట్లు ఎవరి దగ్గర పోవాలరా అంటే జనసేన పార్టీకి సంబంధించిన సమన్వయకర్త బొర్రా అప్పారావు ఉన్నాడు. బొర్రా అప్పారావు తీసుకోపోతే పలానా కృష్ణా దగ్గరికి వెళ్ళాలి, పలానా రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి, పలానా యాదవ్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళందరూ నలుగురు కూర్చొని రేపు అధికారంలోకి వస్తే మాలో ఇంతమంది వెనకబడి ఉన్నారు, మాకింతమందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, మాలో ఇంతమందికి పెన్షన్లు ఇవ్వాలి, మొన్నటిదాకా ఉన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాకు పెన్షన్లు ఇవ్వలేదు, మేము వెనకబడిపోయి ఉన్నాము, మా ఇళ్లలో ముసలోళ్ళు ఉన్నారు, మాకు అన్యాయం జరిగింది కాబట్టి మా పెన్షన్లు ఇవ్వాలి. ఏదైనా సరే మీ రేషన్ రేషన్ కార్డులే ఉన్నాయి, ఒకే కుటుంబం ఉంది కానీ వాళ్ళకి కార్డులు పుట్టలేదు, ఒకే మనిషికి ఒకే రేషన్ కార్డు ఉంటుంది, పెళ్ళిళ్ళు అయినా సరే వాళ్ళకి రేషన్ కార్డు లేవు. అలాంటి సమస్యలన్నీ మీరు అడగాలి అంటే నువ్వు సింగిల్గా పోతే నిన్ను ఎవడు పలకరించడు. అదే కనుక నువ్వు సమూహంగా ఒక ఎనిమిది వందల మంది ఓట్లు ఉన్నాయంటే ఆ ప్రతినిధిని తీసుకొని ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా ఏ ఎంపీ దగ్గర పోయినా సరే నీ అవసరాలు వాళ్ళు తీర్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ జరగాలంటే ఏ గ్రామంలో ఆ గ్రామం జనసేన పార్టీ బలంగా తయారవ్వాలి. బలంగా తయారవ్వాలంటే వార్డుల దగ్గర నుంచి, బూతుల దగ్గర నుంచి మనం దాని పట్టు సంపాదించుకోవాలి. రేపు నాగేశ్వరరావు గారి దీంట్లో మండలానికి సంబంధించిన అన్ని గ్రామాల్లో కూడా బూత్ కమిటీలకి మెంబర్స్ కూడా కావాలి.
ఎందుకంటే అటు రేపు పొత్తులో భాగంగా మనకే అవకాశం వచ్చింది. మరి మన పార్టీ తరఫున మీరందరూ సిద్ధమై ఉండాలి కదా. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ గెలవాలి అంటే మనమందరం కూడా ఏ బూతుగా బూతు ఆంజనేయులాగా కాపలా కాయాలి కదా. అలా మనం ఓట్లు వేయించుకొని మన అధికారంలోకి వస్తేనే కదా మనకు అవకాశం ఉండేది. కాబట్టి వాటి అన్నిటి మీద దృష్టి పెట్టి మీరందరూ కూడా నలుగురు పెద్దోళ్ళు కూర్చొని మన గ్రామంలో ఎవరెవరిని బూతుల్లో పెడదాం, వాళ్ళకి సంబంధించిన లిస్టు, తర్వాత సమన్వయ కమిటీలో ఈ గ్రామంలో ఉంది నలుగురు పెద్ద మనుషుల పేర్లు ఇచ్చారనుకోండి, రకరకాల కులాల వాళ్ళు ఇచ్చారనుకోండి, వాళ్ళ ద్వారా ఈ ఆ గ్రామంలో ఈ పార్టీలో ఉన్న సమస్యలు నాకు చెప్పలేదని ఒకడు అంటాడు, నాకు బొట్టు పెట్టలేదని ఒకడు అంటాడు, నాకు సరిగా అర్థం కాలేదని ఒకడు అంటాడు. వాళ్ళందరి మధ్య కూడా సమన్వయం చేసి కార్యక్రమాలను విజయవంతం చేసి చేయటం కోసం మనం ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి మీరు అందరూ కూడా గ్రామ గ్రామంలో రేపు నాగేశ్వరరావు షెడ్యూల్ ఇస్తాడు, ఆ దాని ప్రకారం గ్రామ గ్రామానికి నేను నాగేశ్వరరావు గారు కూడా వస్తాము. అక్కడ మనం అందరం కూర్చొని గ్రామంలో ఉన్న వాళ్ళు నాలుగు రకాల కులాల వాళ్ళు నలుగురు సెలెక్ట్ చేస్తే అలా నియోజకవర్గం మొత్తం వేసేసుకొని మన కార్యవర్గాన్ని కూడా ఈరోజు ఇంత పెద్ద కార్యవర్గం అయింది. రేపు రాబోయే రోజుల్లో ఈ వంద సీట్లు కాదు, ఈ మండలానికే కనీసం ఒక ఐదు వందల కార్యవర్గ సభ్యులు ఉన్న పార్టీ కావాలి మనది. ఎంత కార్యవర్గం ఉందంటే మనం అంత బలపడ్డట్టు లెక్క. అంత కార్యవర్గాన్ని కూడా మనం తయారు చేసుకుందాం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి రేపు రాబోయే రోజుల్లో మన పార్టీ ఎదుగుదల కోసం మనం అందరం కృషి చేద్దాం. ఒకటే ఒకటి ఆలోచన చేయండి, జనసేన పార్టీ భవిష్యత్తు ఉన్న పార్టీ. ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు ఆలోచన పెట్టుకొని వచ్చిన వ్యక్తి. రేపు రాబోయే రోజుల్లో ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. మనందరం కూడా వాళ్ళని నమ్ముకొని ఉన్న అందరూ కూడా మనకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. నేను కూడా ఇప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అదే కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నా. వాళ్ళు ఎటుంటే అంటే ఆయన ప్రజారాజ్యం పెడితే ప్రజారాజ్యంలోనే ఉన్నా. ఆయన తర్వాత రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెడితే జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తులో రాష్ట్రం మొత్తంలో కూడా సంచలనం. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా సత్తెనపల్లి మండలం మనం గెలిచింది రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒకటే. నేను గర్వంగా చెప్తా, ఆ రోజు కూడా జనసేన మద్దతుతోనే ఆ రోజు ప్రజారాజ్యంలో చేశాను కాబట్టి భృగుబండ కానీ కందురూపాలెం కానీ నా మీద అభిమానంతో ప్రేమతో ఆ రెండు ఎంపీటీసీలు గెలిచి మన మండలాధ్యక్షులుగా అయ్యాం. అది ఆ విషయాన్ని నేను పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలాసార్లు గుర్తు చేశాను. ఆయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇదే ఐకమత్యంతో నేను మీ అందరి వాడిని, నేను కూడా ఇక్కడే ఉండేవాడిని, ధూళిపాల వాడిని.
మనం అందరం కూడా కలిసి పార్టీ కోసం పనిచేద్దాం. మీరందరూ జనసేన పార్టీ తరఫున నాతో ఉన్నారు. మీ అందరినీ కడుపులో పెట్టుకుని నేను కాపాడినా? మీ అవసరాలు నేను తీర్చనా? ఏమున్నాయి సమస్యలే ఉన్నాయి. మన పోలీస్ స్టేషన్ సమస్య ఉంది, లేదంటే మన రెవెన్యూ సమస్య ఉంది, మన ఇంటి పక్కోడు సర్వే దగ్గర కొలతల సమస్య ఉంది. ఈ సమస్యలే కదా. మీరేం ఆర్థికంగా ఎవరిని పది రూపాయలు అడిగేవాళ్ళు కదా. అవసరమైతే మీరు పది రూపాయలు తీసేవాళ్ళు. మన ప్రాంత ప్రజలు గౌరవంగా బ్రతికేవాళ్ళు. వీటన్నిటిని మనం చేయగలము. మనకు అలాంటి అవకాశం రేపు పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇస్తాడు, నాకు ప్రామిస్ చేశాడు ఆయన. నేను ఆ కుటుంబ సభ్యుడిని. మనం నమ్మి పనిచేయాలి ఫస్ట్ కూడా. నమ్మకం లేకపోతే అమ్మను కూడా అనుమానించాలి. అమ్మ చెబితేనే మా నాన్న, అమ్మే కాదు అని డౌట్గా చెప్పింది అనుకో మనకేమర్థం అవుతుంది. అలానే ఈరోజు కూడా మనం ఒక పార్టీని నమ్మాలి, పవన్ కళ్యాణ్ గారు నమ్మాలి. ఆయన కూడా తన కష్టార్జితాన్నంతా ఖర్చు శ్రమ పడ్డదాన్ని రూపాయలు తీసుకొచ్చి జనాల పంచి ఆయన పది సంవత్సరాల పార్టీ నడిపాడు. ఆయనేం ఆలోచన లేకుండా, ఆయనే వ్యూహం లేకుండా చేయడు కదా. ఆయనకు అన్ని ఆలోచనలు ఉన్నాయి. కాకపోతే ప్రతి వాళ్ళకు ఒక టైం వస్తుంది, కాలం వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జరిగింది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్తు మంది కాబట్టి ఈ వేరే వాళ్ళు చెప్పింది మాటలు వినకండి. మనకంటూ మన పార్టీ, ఈ రోజు కూడా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ వేరు, జనసేన పార్టీ వేరు. రేపు అయినా సరే జనసేన పార్టీ ఎమ్మెల్యే అవుతాడు, లేదంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అవుతాడు. అది జరగాల్సిన పనే. అయితే దాంతో పాటు ప్రత్యామ్నాయంగా మన పార్టీ తరఫున మనం కూడా కష్టపడుతున్నాం కాబట్టి మనకు కూడా హోదా వస్తుంది. కాబట్టి మనం కూడా మన అందరిని మనం కాపాడుకోగలం. మన నాయకుల్ని కావచ్చు, మన వాళ్ళని కావచ్చు, మనం న్యాయం చేసుకోగలం. ఇది ఒక్కటే సిద్ధాంతాన్ని నమ్మండి. జనసేన పార్టీ అధ్యక్షులు వారు ధూళిపాడులో మీటింగ్ పెట్టిన రోజు నాకు మాట ఇచ్చారు. ఏమని? అంబటి రాంబాబు మీద నువ్వు పోటీ చేయగలవా అని అడిగాడు. అన్నయ్య, నువ్వు నాకు అవకాశం ఇస్తే అంబటి రాంబాబు మీద నేను పోటీ చేసి గెలిచి మీకు గిఫ్ట్గా ఇవ్వగలను ఆ రోజు నేను మాట ఇచ్చాను. ఆయన ఓకే అన్నాడు, డన్ అన్నాడు, వచ్చాం. ఇప్పటి వరకు కూడా ఈ నియోజకవర్గంలో పనిచేస్తా ఉన్నాం. కనీసం పాతి ముప్పై మంది పిల్లలు వచ్చి నన్ను వాటేసుకుంటారు. ఎందుకు? పవన్ కళ్యాణ్ గారు ఈ భుజం మీద చేయేశాడు అనేది వాళ్ళందరూ చూశారు కాబట్టి ఈయన పవన్ కళ్యాణ్ ప్రతినిధి అని చెప్పేసి పిల్లలు కూడా నన్ను అభిమానిస్తారు. ఇంకెంతకంటే ఏం కావాలి జీవితానికి? చిన్న చిన్న పిల్లలు మన మన గుడి దగ్గర చూసావు బ్రదర్, ఎక్కడ పోయినా సరే, నేను ఏ ఊరు పోయినా సరే ఆ ఊర్లో ఉన్న పిల్లలు మొత్తం నా చుట్టుముడతారు. ఇంతకంటే ఒక ఒకళ్ళు నమ్ముదాం, ఆ కుటుంబాన్ని నేను నమ్మాను అంటే రిజల్ట్ అనేది ఒక్కొక్కరు పది రోజులు రావచ్చు, దేవుడికి మొక్కుతాం. ఒక్కొక్కళ్ళకి వారం రోజుల్లో రిజల్ట్ వచ్చి నా పని పని అయిపోయిందని చెప్పేసి నడుచుకుంటా తర్వాత పోయి గుండు కొట్టించుకుంటాడు. ఒక్కొక్కరికి రెండు సంవత్సరాలు కూడా పట్టచ్చు. కాబట్టి ఏదైనా సరే మన నమ్మకంతో పనిచేద్దాం, ప్రతిఫలం మనకు వస్తుంది. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా అవన్నీ నమ్మకండి, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, వాళ్ళకైపోయింది వీళ్ళకైపోయింది అనుకో, ఎవరికైనా అయిపోయింది. కానీ మన జనసేన పార్టీయే కాదా? జనసేన పార్టీ కాకపోతే వెళ్ళిపో.
ఈ పార్టీలో ఉండి వేరే పార్టీకి నువ్వు మూటలు మొయ్యొద్దు, వేరే పార్టీకి చెంచాగిరి చెయ్యొద్దు. పవన్ కళ్యాణ్ గారిని చెంచాల రూపంలో, స్పూనుల రూపంలో అమ్మొద్దు. నీతిగా బ్రతుకు. నీకు ఇష్టం లేకపోతే నీ ఇష్టం వచ్చి ఇంటి ముందు కాపలాగాయి. కానీ దీనికి మాత్రం వెన్నుపోటు పొడవకు, జనసేన పార్టీకి వెన్నుపోటు పొడవద్దు. మీరు హ్యాపీగా వెళ్ళిపోండి, పక్క పార్టీలోకి వెళ్ళిపోండి. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, నాతో నమ్మి ఎవడైతే వస్తాడో నా వాడు, కాని వాడు నా వాడు కోవర్టే అని చెప్పాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, బయట ఉన్న వాళ్ళందరూ కూడా, మీకు ఇష్టమైతే జనసేన పార్టీలో కొనసాగండి, లేదు అంటే ఈ ముసుకోద్దు. అక్కడ కార్లు ఎక్కి అక్కడ కార్లు తుడిచి వేరే ఆఫీసుల దగ్గర ఉండి మళ్ళీ బయటకు వచ్చి మేము జనసేన అని చెప్పేసి ఈ జన సైనికుల ఆత్మాభిమానాన్ని దిగజార్చకండి. జన సైనికులు ఆత్మాభిమానంతో ఉన్నారు. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారికే వాళ్ళు తల వంచుతారు. మీరు వేరే వాళ్ళ దగ్గర ఇళ్ళని తాకట్టు పెట్టకండి దయచేసి. దయచేసి మీరందరూ కూడా ఎలా ఉన్నా సరే, ఎక్కడన్నా వినిపించినా సరే మీరు చేస్తున్న తప్పు. మన జనసేన పార్టీ జనసేన పార్టీ కోసమే పనిచేద్దాం, జనసేన పార్టీ కండవా వేసుకుందాం, జనసేన పార్టీ మీటింగ్కి వెళ్దాం. ఏదైనా సరే ఉమ్మడి కార్యక్రమాలు జరిగితే పార్టీ పిలిపిస్తే అందరం కలిసి వెళ్దాం, లేదు అంటే మన కార్యక్రమాలు మనం చేసుకుందాం, వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు. అలా ఉంటే ఏదున్నా సరే అత్తగారింటికి కూడా రోజు పోతావా, సిగ్గుపోతుంది. అట్లా కాదు, ఎప్పుడైతే పండగ పబ్బం వస్తే ఏదైనా వాళ్ళు పిలిస్తే పోతే గౌరవంగా ఉంటది. సిగ్గు లేకుండా పిలవకుండా సరే వాళ్ళ దగ్గర పోయి నుంచుంటే నాలుగు రోజుల తర్వాత అల్లుండైనా సరే వెళ్ళగొడతారు. ఇప్పుడు పరిస్థితి కొంతమంది జరుగుతూ ఉంది, ఆ పరిస్థితి పిలవకుండా పోయిన అల్లుళ్ళకి ఆల్రెడీ పరిస్థితి జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఆ పని చేయకుండా గౌరవంగా మామగారు అత్తగారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళొద్దాం, గౌరవంగా ఉంటది, గౌరవంగా బ్రతుకుతాం. దయచేసి అర్థం చేసుకొని మనం అందరం ఉప్పు కారం తింటున్నాం, మంచి మిరపకాయలు తిని బతుకుతా ఉన్నాం. ఉప్పు కారం తింటున్నాం, సిగ్గు శరం ఉంటే జనసేన పార్టీ కోసమే బతుకుతాం, లేదంటే పక్కకి వెళ్ళిపోతాం. జై హింద్, జై జనసేన.